అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు స్త్రీల కూడిక సందర్భంగా మనం ఒక విషయం గురించి నేర్చుకుందామండి. ప్రభువుని వంశావళిలో ఒక నలుగురు స్త్రీల గురించి నేర్చుకుందాం. ఆ నలుగురు స్త్రీలు కూడా ఎలా వాళ్ళ దగ్గర నుంచి మనం ఏమి నేర్చుకోవాలో కూడా చూద్దాం. స్త్రీల గురించి చెప్పుకోవాలంటే తండ్రి గురించి చెప్పుకోవాలి కదండి. అయితే ఈ తండ్రి గురించి చూద్దాం. ఆది కాండము 17వ అధ్యాయం 5వ వచనం చూడండి. ఆది కాండము 17వ అధ్యాయం 5వ వచనం.
నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక.
చాలండి, చాలు. ఇక్కడ ఈయన ఆది కాండంలో ఒక విషయం చెప్తున్నారండి. ఎవరి గురించి ఈ విషయం చెప్పబడిందండి? అబ్రహాం గారి గురించి చెప్పబడింది. ఏమని? నిన్ను అనేక జనములకు తండ్రివిగా నిన్ను నియమించుతాను.
తండ్రిగా నియమించితిని.
ఆయన్ని తండ్రిగా నియమించారంట. అయితే ఎలాగా ఆయన నియమించబడ్డారు? తన యొక్క విధేయతకి ప్రతీకంగా ఆయన్ని ఒక రిజల్ట్ ఇచ్చారు తండ్రి. ఏమని? నిన్ను తండ్రిగా నియమిస్తాను అనేక జనములకు అని. అయితే ఇక్కడ ఆయన్ని తండ్రిగా నియమించారు. ఇక్కడ అబ్రహాము గారి దగ్గర నుంచి మూడవ జనరేషన్ నుంచి మనకు ముగ్గురు స్త్రీలు వస్తారండి. అయితే ఈ ముగ్గురు స్త్రీలలో ఒక వ్యక్తి గురించి చూద్దాం మనం. ఆది కాండము 49వ అధ్యాయం 28వ వచనం చూడండి.
ఇవన్నీ ఇశ్రాయేలు 12 గోత్రములు వారి తండ్రి వారిని నియమించుచు వారితో చెప్పినది ఇదే.
చాలండి. ఇక్కడ ఏమని రాయబడిందండి? 12 గోత్రాలు కింద నియమించబడ్డాయి. ఇక్కడ ఆయన్ని తండ్రిగా నియమించ. ఈ 38వ అధ్యాయంలో ఇక్కడ మనకి ఒక స్త్రీ గురించి చెప్పబడుతుంది. అంటే ఇక్కడ అబ్రహాము గారి జనరేషన్లో ఇవ్వబడిన ఒక గోత్రం డివైడ్ అయ్యే ముందు ఒక వ్యక్తి ఉంటారు, ఆయన పేరు యూదా. అయితే ఆ యూదా గారి గురించి ఇక్కడ రాయబడింది. ఇక్కడ నుంచి జనరేషన్స్ అనేవి డివైడ్ అవ్వబడతాయండి. అయితే ఇక్కడ మీ ఆది కాండం 38వ అధ్యాయం 1 నుంచి 30 వరకు కూడా మనం ఒక స్త్రీ గురించి నేర్చుకుంటామంట. ఈ స్త్రీ పేరేంటంటే ఆది కాండము 38వ అధ్యాయం 6వ వచనంలో ఉంది చూడండి, చదవండి.
యూదా తన జ్యేష్ఠ కుమారుడైన
యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారును దాన్ని పెళ్లి చేశాడు.
ఏరునకు తామారు అను దాన్ని పెండ్లి చేసెను.
ఇక్కడ యూదా గారు తన జ్యేష్ఠ కుమారుడు అయిన ఒక వ్యక్తికి తామారు అనే స్త్రీని పెళ్లి చేస్తారంట. అసలు యూదా ఎవరంటే అబ్రహాం గారి ముని మనవడని మనం ఇందాక చెప్పుకున్నాం. అయితే ఇక్కడ యూదా గారు అనే వ్యక్తి ఒక ప్రదేశానికి తన యొక్క సహోదరుని విడిచిపెట్టి ఒక ప్రదేశానికి వెళ్తారు. 38వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది చూడండి. ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరా అను ఒక ప్రదేశానికి వెళ్తారంట. ఎవరు? యూదా గారు హీరా అనే ప్రదేశానికి తన సహోదరుని విడిచిపెట్టి వెళ్తారు. అక్కడ వెళ్ళాక షూయా అనే ఒక వ్యక్తిని, అంటే ఒక లేడీ, కనాని స్త్రీని పెళ్లి చేసుకుంటారు. ఆయన చేసుకున్నాక ఆమెకి ముగ్గురు పిల్లలు పుడతారండి. ఎవరికి? యూదా గారికి, ఇలా షూయా గారికి ముగ్గురు పిల్లలు పుడతారంట. మొదటి కుమారుడు ఏరు, రెండో కుమారుడు ఓనాను, మూడో కుమారుడు షేలా. ఏరు, ఓనాను, షేలా. ఈ ముగ్గురు కుమారులు కూడా యూదా అనే వ్యక్తి షూయా అనే ఒక కనాను స్త్రీని పెళ్లి చేసుకున్నప్పుడు పుట్టిన ముగ్గురు కుమారులు. అయితే ముగ్గురు కుమారుల్లో ఈ మొదటి కుమారుడు అయిన ఏరుకి ఈ యూదా గారు పెళ్లి చేస్తారంట. ఎవరితో? మనం 6వ వచనంలో చూసాం, తామారు అనే వ్యక్తికి పెళ్లి చేస్తారు. అయితే ఏరు అనే వ్యక్తి అంటే మొదటి కుమారుడు తన యొక్క బుద్ధి మంచిది కాదంట. ఎలాంటి వాడండి? 7వ వచనంలో చూడండి, యెహోవా దృష్టికి చెడ్డవాడు. ఆయన తన దృష్టికి చెడ్డవాడుగా మొదటి కుమారుడు కనిపిస్తాడంట. అయితే ఇక్కడ ఏరు అనే మొదటి కుమారుడికి ఎవరిని పెళ్లి చేస్తారు? తామారు అనే వ్యక్తిని పెళ్లి చేస్తారు. అయితే ఈతను ఇక్కడ మనం చూసాం కదండి 7వ వచనంలో, చెడ్డవాడు, దేవుని దృష్టికి తండ్రి దృష్టికి అతను చెడ్డవాడు కనుక ఆయన ఏం చేస్తారు చూడండి, కింద చంపెను.
యెహోవా అతని
ఏం చేస్తారు? మొదటి వ్యక్తిని అంటే తామారు యొక్క మొదటి భర్త చనిపోతాడు. తర్వాత ఇప్పుడు యూదా అనే తండ్రి అంటే మామయ్యగా ఉన్న ఈ వ్యక్తి తన విధవరాలైన కోడల్ని చూసి రెండో కుమారుడితో చేస్తారు, తనతో ఉండమని చెప్తారు. ఆ రెండో కుమారుడు ఎవరు? ఓనాను. ఎవరండి? ఓనాను అనే వ్యక్తి రెండో కుమారుడు. అయితే ఈ ఓనాను అనే వ్యక్తి తన పురుష ధర్మాన్ని చేయడానికి తండ్రి వెళ్ళమని చెప్తే అతను నా అన్నకి నా ద్వారా కలిగే బిడ్డలు కావాలి కానీ తను నా బిడ్డలు కారు అనే ఉద్దేశంతో తను ఏం చేస్తాడో చూడండి. ఇక్కడ 38వ అధ్యాయంలో ఆ సంతానము తనది కానేరదని ఎరిగి
ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయకుండునట్లు తన జ్యేష్ఠత్వము నేలను విడిచెను.
ఆయన తన పురుష ధర్మాన్ని చేయకుండా తన అన్నకు పుట్టిన బిడ్డలు తన బిడ్డలు కారు అనే ఉద్దేశంతో ఆ యొక్క కార్యక్రమాన్ని చేయకపోవడం వల్ల తండ్రికి ఆయన కూడా ఆ రెండో కుమారుడు కూడా ఎలా కనబడతారంట? చెడ్డ వ్యక్తిగా కనిపిస్తారంట.
అయితే దీనివల్ల ఆయన ఏం చేస్తారు? ఆయన కూడా మృతి పొందేలా చేస్తారు. మొదటి కుమారుడు ఏరు చనిపోతాడు, రెండో కుమారుడు కూడా ఓనాన్ అనే వ్యక్తి కూడా చనిపోతాడు. ఇప్పుడు మూడో కుమారుడు ఉన్నాడంట. ఆయన పేరేంటి? షేలా. షేలా అనే అతను మూడో కుమారుడు. అయితే ఇక్కడ ఈ చిన్న బిడ్డ కావడం వల్ల మూడో వ్యక్తిని నేను ఇప్పుడు అప్పుడే పెళ్లి చేయలేను కాబట్టి విధవరాలు అయిన ఈ యొక్క తామారుని తన తండ్రి ఇంటికి వెళ్ళి ఉండమని చెప్తారంట. ఎవరు చెప్తారండి? యూదా గారు. యూదా గారు తన మూడో కుమారుడు చిన్నవాడు అవడం వల్ల తనకి ఇవ్వడం కుదరదు కాబట్టి తన కోడల్ని ఇంటికి వెళ్ళి ఉండమని తన పెద్దవాడయ్యాక నీకు ఇస్తానని చెప్పి పంపిస్తారు. అయితే కొంతకాలం గడిచాక యూదా గారి యొక్క భార్య ఉంది కదండి, ఇక్కడ మనం ఎదర వచనాల్లో చూసాం కదా, షూయా అనే వ్యక్తి, ఆమె వయస్సు వల్ల ఆమె కూడా చనిపోద్ది కొంతకాలానికి. అయితే ఈయన ఎవరు? యూదా గారు తన తిమ్నాతాను అనే ప్రదేశానికి వెళ్తారంట. ఎందుకంటే ఆయనకున్న గొర్రెలని బొచ్చు కత్తిరించడానికి ఈ ప్రదేశానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఈ విషయం ఎవరికి తెలుసు? ఈ తిమ్నాతాను అనే ప్రదేశంలో ఈమె ఎవరు? తామారు అనే వ్యక్తి ఉంటుంది. అయితే తనకి తెలియడం వల్ల తను ఏం చేస్తుందంటే ఈయన వెళ్ళే మార్గంలో తన యొక్క తెల్ల చీరను తీసివేసి రంగు బట్టలు కట్టుకొని అక్కడ ప్రదేశంలో అంటే ఎంట్రన్స్, సిటీ ఎంట్రన్స్లో ఆమె ఉంటుందంట. ఎనాయిము అనే ద్వారం యొద్ద కూర్చొని ఈమె ఉంటుంది. అయితే ఇక్కడ ఈయన కూడా విధవడయ్యాడు కదండి, ఎవరు? యూదా గారు. దానివలన ఆమె స్త్రీతో గడపాలనే ఉద్దేశంతో ఈమె దగ్గరికి వెళ్తాడు. ఈమె అని ఎందుకు తెలియదంటే ఆమె తన యొక్క వస్త్రాన్ని ఇక్కడ కప్పుకొని ఉంటుందంట. తల కప్పుకొని ఉండడం వల్ల తన కోడలు అని తెలియదు. అయితే ఆదిగా వెళ్ళిన తర్వాత ఆమె ఏం చేస్తుంది? తన యొక్క మామగారితో గడపడానికి ఎందుకు ఆమె చేయాలనుకుందంటే తనకి పుత్రులు కావాలి కాబట్టి. అయితే ఇక్కడ ఆమె ఒక విషయం చేస్తుంది. వెంటనే ఛాన్స్ అయిపోయింది కదా అని తీసుకోకుండా 38వ అధ్యాయం 18వ వచనం చూడండి. ఆది కాండము 38వ అధ్యాయం 18వ వచనం.
అతడు
అతడు నేను నీ యొద్దకు
అతడు నేను నీ యొద్దకు
ఏమి ఏమి కొదువ పెట్టవలెనని
ఏమి కొదువ పెట్టవలెనని
ఏమి కుదువ పెట్టవలెనని అడిగినప్పుడు
అడిగినప్పుడు
ఆమె నీ
ఆమె,
ఆమె నీ
ముద్రయు
నేను చదువుతానండి, ఆమె నీ ముద్రయు
ముద్ర
దాని దారము నీ చేతి కర్రయు
దాని దారమును నీ చేతి కర్రయు
చేతికర్రయు
చెప్పెను.
నాకిమ్మని ఆమె చెప్తుందంట. ఏమని చెప్తుందండి? మూడు వస్తువులు ఆమె తన గుర్తుగా తనకి ఇమ్మని చెప్తుందంట బహుమతి కింద. ఒకటి ముద్ర. ముద్ర అంటే పర్సనలైజ్డ్ స్టాంప్. అంటే ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆ రోజుల్లో మళ్ళీ సంతకాలు పెట్టేవారు కాదు, స్టాంపులు తీసుకొని వాళ్ళ పేరుతో ముద్రించబడిన ఒక స్టాంప్ అనేది ఉంటుంది. ఆ స్టాంప్ని వాళ్ళు ముద్రించేవారు. దేని మీద?
ఏదన్నా ఏ వస్తువైనా సరే సంతకం పెట్టాల్సిన ప్లేస్లో ముద్రించేవారు. అది ముద్ర అడిగింది ఆవిడ. రెండు, దారం అంట. ఏంటి దారం అంటే ఈ యొక్క ముద్ర అనేది పట్టుకోవడానికి వీలుగా ఉండేదంట. ఒక దారం దానికి కట్టి ఉండేదంట దాన్ని. మూడవది చేతి కర్ర.
చేతికర్ర.
ఈ చేతి కర్ర స్పెసిఫిక్గా ఎందుకు అడగబడిందంటే, పాత రోజుల్లో ఈ చేతి కర్ర అంటే లీడర్షిప్ క్వాలిటీస్, అంటే గొప్ప వ్యక్తి, బాగా డబ్బున్న వ్యక్తులు మాత్రమే ఉండేదంట ఈ చేతి కర్ర. అంతేకాదు ఆ టైంలో స్టేటస్ అంట, హై పవర్, చాలా డబ్బులున్న వ్యక్తిగా, ధనవంతునిగా, గొప్ప వ్యక్తిగా ముద్రించబడేవారంట ఈ చేతి కర్ర ఉన్న వ్యక్తులు. అయితే ఈ మూడు కూడా ఆమె ఎవరి దగ్గర అడుగుతుందండి? యూదా అనే ఆమె మామగారి దగ్గర ఈవిడ ఈ మూడు వస్తువులు తీసుకుంటుంది. తీసుకున్నాక సరే అయిపోయాక ఆమెతో ఆయన కూడినప్పుడు ఇద్దరు కవలలు పుడతారంట. ఎవరికి? తామారుకి ఇద్దరు కవలలు పుడతారు. అయితే ఇక్కడ ఆమె ఈ విషయం ఆమె అని ఎవరికైనా తెలుసండి? యూదా గారికి? యూదా గారికి తెలీదు, ఎవరు ఆమె అని తెలీదు, కానీ జరిగిపోయింది. అయితే కొన్ని రోజులకి ఈ విషయం బయటకు వచ్చింది, ఆమె గర్భవతిగా ఉంది అనే విషయం బయటకు వచ్చినప్పుడు ఆమెను వేశ్యగా ముద్రిస్తారు. ఆమె లాయల్టీగా లేదు అని ఆమెను ముద్రించి ఈ యూదా అనే వ్యక్తికి ఈ విషయం తెలుస్తుందంట, నీ యొక్క కోడలైన పలానా వ్యక్తి ఇలా చేసింది కాబట్టి ఆమెకి నువ్వు ఇవ్వాలనుకున్న శిక్ష ఏంటి అని అడిగినప్పుడు చంపేయండి అని శిక్ష ఆయన చెప్తారంట. కానీ ఇక్కడ ఆది కాండము 38వ అధ్యాయం 26వ వచనం చూడండి.
యూదా వాటిని గుర్తుపెట్టి, నేను నా కుమారుడైన షేలాను ఆమెకు ఇయ్యలేదు గనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పి మరి ఎన్నడూను ఆమెను కూడలేదు.
ఇప్పుడు ఇక్కడ ఈమె ఏం చేసిందండి? ముందు తీసుకోబడిన 3 గిఫ్ట్స్ ఉన్నాయి కదండి ఆయన దగ్గర, ముద్ర ఒకటి తీసుకుంది, దారం ఒకటి తీసుకుంది, చేతి కర్ర ఒకటి తీసుకుంది. ఈ 3 వస్తువులు కూడా ఎప్పుడైతే ఆమె మీదకి నింద అనేది తోయబడి వేశ్యగా ముద్రించి చంపేయమన్నారో అప్పుడు తన ఏం చేసిందంట, ఈ యొక్క యూదా దగ్గరికి ఇవన్నీ పంపించిందంట. ఇది గుర్తుగా ఇతను తెలుస్తుంది కదండి, ఆ రోజున ఇచ్చాను నేను గిఫ్ట్లు అని తెలుస్తుంది కదా. అయితే అప్పుడు గుర్తొస్తుందంట ఈయనకి. ఎవరికి? యూదా గారికి ఏం గుర్తొస్తుంది? ఆయన ఇవ్వబడిన ప్రామిస్, వాగ్దానం ఇచ్చారు కదండి ఆయన, నేను నా మూడో కుమారుడైన షేలు పెద్దగా అయినప్పుడు నీకు ఇస్తానని చేసిన వాగ్దానం గుర్తొస్తుందంట. అప్పుడు ఈమెని చూడండి ఇక్కడ, షేలాను ఆమెకి ఇయ్యలేదు కనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పెను.
ఆమె నాకంటే నీతిమంతురాలు.
ఆమె నీతిమంతురాలుగా ఎంచబడిందంట ఇక్కడ.
ఈ యొక్క తామారు యొక్క జీవితంలో చాలా విషయాలు ఉన్నాయి. ఆవిడ మొదటిసారి కాదు, 2 సార్లు విధవరాలయ్యింది. మూడోసారిగా వాగ్దానం నెరవేర్పకుండా ఉండేలాగా జరిగింది. కానీ దేవుడిచ్చిన తలంపు మేరకు ఆమె తీసుకున్న 3 వస్తువులు కూడా గుర్తుగా మారడం వల్ల ఇక్కడ ఆమె నీతి మంతురాలుగా ఎంచబడింది. ఈ సమయంలో ఈ లాస్ట్కి వచ్చిన ఈ మాట ముందు వరకు కూడా, అంటే నీతి మంతురాలుగా ఎంచబడే ముందు వరకు కూడా ఎన్నో మాటలు ఈవిడ పడుండొచ్చు. ఎంతో రకమైన బాధకి, లేదంటే జరిగే సిచ్యువేషన్స్, పరిస్థితులను బట్టి ఈవిడ వేదన చెందుండొచ్చు. అయితే అవన్నీ కూడా పక్కన పెట్టి ఈవిడ ఏమి ఎంచుకుందంటండి? నీతిమంతురాలుగా ఎంచబడింది. ఈ ఎవరి స్త్రీ? మొదటి స్త్రీ తామారు అనే స్త్రీ. ఈ తామారు అనే స్త్రీ ఎవరండి? అబ్రహాము గారి ముని మనవడు యొక్క యూదా గారైన మన కోడలండి ఈవిడ. ఎవరు? తామారు. రెండో స్త్రీ గురించి చూద్దాం. రెండో స్త్రీ ఎవరంటే, ఈ యొక్క తామారుకి ఇద్దరు కవలలు పుట్టారని చెప్పుకున్నాం కదండి ఇందాక. ఎంతమంది అండి? ఇద్దరు కవలలు పుట్టారు. అయితే ఈ ఇద్దరు కవలల పేరు ఏంటంటే పేరేసు, జేరాహు. ఏంటండి? పేరేసు, జేరాహు. ఈ ఇద్దరు కవలలు పుడతారు. అయితే పేరేసుకి గురించి మనకి ఎక్కువ రాసలేదు, కానీ జేరాహు అనే వ్యక్తి గురించి రాశారంట. ఈ జేరాహు అనే వ్యక్తి నుంచి 5 జనరేషన్స్, అంటే 5 వంశావళి తర్వాత ఇక్కడ మత్తయి సువార్త 1వ అధ్యాయం 5వ వచనంలో చూడండి ఒకసారి.
కనెను. సల్మాను రాహాబునందు బోయజును కనెను. బోయజు రూతునందు ఓబేదెను కనెను. ఓబేదు యెష్షయిని కనెను.
ఇక్కడ ఒక నిమిషం అండి. ఈ యొక్క 5వ జనరేషన్ అంటే పేరేసు రెండో కుమారుడి నుంచి 5వ జనరేషన్లో ఈ యొక్క స్త్రీ గురించి మనం చూడొచ్చు. జనరేషన్ సల్మాన్ని కన్ను నయోసోను, సల్మానును రాహాబునందు బోయేజు కనును.
రాహాబు. బోయజు కనెను.
అయితే ఇక్కడ ఈ సల్మాను, బోయేజు ఈ ఇద్దరు వ్యక్తుల్లో కూడా బోయేజ్ అనే వ్యక్తి మనకి తెలుసు. ఎక్కడొస్తారు? రూతి నయోమి కథ దగ్గర వస్తారు ఈయన. అయితే ఈ బోయేజుని కన్న తల్లి పేరేంటండి? అక్కడ చూడండి, బోయేజు గారి తల్లి పేరేంటి? రాహాబు. ఇప్పుడు మనం చెప్పుకునే రెండో స్త్రీ ఎవరు? రాహాబు. మొదటి స్త్రీ తామారు. ఆమె నుండి రాబడిన జనరేషన్స్ తర్వాత రాబడిన రెండో స్త్రీ రాహాబు. అయితే ఈ రాహాబు గురించి మనం చూస్తే ఈమె వాగ్దాన భూమికి వెళ్ళాల్సినప్పుడు ఇస్రాయేల్ దేశం నుంచి కొంతమందిని పంపించి వారు జెరికో పట్టణం దాటాలన్నప్పుడు ఇద్దరిని పంపించి చూడమని చెప్తారు. అక్కడ పరిస్థితి ఎలా ఉంది అన్న మన కథ అంతా తెలిసి పరిస్థితి ఎలా ఉంది అని చూసినప్పుడు ఈ యొక్క రాహాబు అంటే వేశ్యగా ఉన్న ఈ స్త్రీ ఆ ఇద్దరు వ్యక్తులకి కూడా తన ఇంట్లో చోటిచ్చి రాజుగారి మనుషుల దగ్గర నుంచి దాస్తుంది. అయితే ఆ యొక్క చిన్న కథ నుంచి మనం ఆమె నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే ఆమె ధైర్యవంతురాలుగా ఉందంట. ఎలా ఉందండి?
ధైర్యవంతుడు.
ధైర్యవంతులు. రాజు మాటకి ఎదురు వెళ్ళి ఆమె తండ్రి యొక్క గురించి భయపడి ఈ యొక్క మనుషులు ఇద్దరిని దాస్తుంది. కాబట్టి ఈమె ధైర్యవంతురాలు. ఆదికాండము 2వ అధ్యాయం 10వ వచనం చివరి చూడండి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందున క్రింద భూమి అందున్న దేవుడే. ఇక్కడ 11వ వచనంలో 10, 11 వచనంలో మనం ఇక్కడ చూస్తే రాహాబు అనే వ్యక్తి ఎవరితో మాట్లాడుతుందంట? ఇద్దరు పంపబడిన ఇద్దరు ఉన్నారు కదా, శిష్యులు ఉన్నారు కదా, వారితో చెప్తుందంట. ఏమని? మీ దేవుడైన యెహోవా గురించి మేము విన్నాము. అయితే ఇక్కడ ఈ ఒక్క మాట ఉంది చూడండి, 11వ వచనం మొదట్లో వినినప్పుడు అని ఉంది. అయితే ఇక్కడ వినినప్పుడు అంట ఈమె ఎలాగా ఎంచబడిందో మనం చూద్దాం. మనం మన రోజువారీ విషయంలో వింటూనే ఉంటాం తండ్రి గురించి. నమ్మడం వేరు, వినడం వేరు, చూసి నమ్మడం వేరు కదా. కానీ ఎలాంటి వారు గొప్పవారు అవుతారో చూద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయం 29వ వచనం చూడండి. నన్ను చూచి నమ్మితివి,
నమ్మితివి, చూడక నమ్మని వారు ధన్యులని అతనితో చెప్పెను.
చూడక నమ్మిన వారు ధన్యులంటండి.
ధన్యులని.
ఈమె అయితే ఇక్కడ రాహాబు గారు మేము వినినప్పుడు అనే విషయం ఉంది కదండి. యోహాను సువార్త 20 అధ్యాయంలో 29వ వచనంలో ఇవ్వబడిన వాక్యం ప్రకారం చూసి నమ్మిన చూడక నమ్మిన వారు ధన్యులంట. ఎలాంటి వారు ధన్యులు? చూడక నమ్మిన వారు ధన్యులంట. అయితే ఇక్కడ ఈ యొక్క రాహాబు అనే వ్యక్తి కూడా చూడలేదు, తండ్రిని చూడలేదు అన్న మాట మాత్రమే వింది. అంటే వినిన దాన్ని బట్టి ఆమె ఎలా ఎంచబడింది? ఎలా ఎంచబడిందండి? ధన్యురాలంట. మొదటిగా ఆ యొక్క జనులని తన ఇంట్లో దాచిపెట్టి రాజుగారి మాటకి ఎదురుగా వెళ్ళిన ధైర్యవంతురాలుగా ఎంచబడింది. రెండు, తండ్రి గురించి విని తెలుసుకున్న వ్యక్తురాలుగా ధన్యురాలుగా ఆమె ఎంచబడింది. మొదటి స్త్రీ ఎవరండి? తామారు. ఆమె ఎలా ఎంచబడింది? నీతిమంతురాలుగా ఎంచబడింది. రెండవ స్త్రీ ఎవరు? రాహాబు. ఆమె ఎలా ఎంచబడింది?
ధన్యురాలు మరియు ధైర్యవంతురాలుగా ఎంచబడింది. మూడు, ఈ యొక్క ఇప్పుడు మొదటిగా మనం చూసింది ఎవరు? తామారు. తామారు నుంచి జనరేషన్స్లో వచ్చిన ఆమె ఈ యొక్క రాహాబు. రాహాబు నుంచి వచ్చిన వారు బోయేజు. బోయేజు ఎవరు? ఇప్పుడు మనం అక్కడ వరకు ఆగుదాం. మనకి రూతు గారు తెలుసు కదండి, ఆమె ఎలాగా బెత్లెహేంకి వెళ్ళి అక్కడ కరువు వలన మళ్ళీ మోయాబుకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ బెత్లెహేం తిరిగి వచ్చి మళ్ళీ బోయేజ్ గారిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకి ఎవరు పుడతారు?
ఓబేదు కనెను.
ఓబేదును కని. చాలండి. ఇక్కడ ఈ యొక్క స్త్రీ, ఈ రూతు అనే స్త్రీ కూడా ఎక్కడి నుంచి రాబడింది? అబ్రహాము గారు ఉన్న వంశావళి నుంచే రాబడింది. ఈ యొక్క స్త్రీ గురించి మనం చూస్తే విధేయతకు, ఈమె నుంచి మనం విధేయత నేర్చుకోవచ్చు అంట. రూతు గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనం చూడండి. ఆమె తన అత్తను విడిచిపెట్టకుండా ఏమని చెప్తుందో చూడండి. వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. అయితే ఇక్కడ ఈమె నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అండి? వెంటనే ఈ వాక్యం చదవగానే ఫస్ట్ వచ్చే ఆలోచన ఏంటండి? తన అత్తగారి మీద ఏం కలిగింది? ప్రేమ కలిగి విధేయత కలిగింది దేవుని మాటకి. మరియు ఈమె కొరకు కూడా విధేయత. ఆమె యొక్క భద్రత గురించి పక్కన పెట్టేసింది, తన ఇంటికి తిరిగి వెళ్ళిపోలేదు, తన భవిష్యత్తు గురించి కూడా పక్కన పెట్టేసింది. కేవలం తండ్రి చేతుల్లోనే తన జీవితాన్ని ధైర్యంగా పెట్టి ఈ విషయాన్ని ఇక్కడ చెప్తుంది కాబట్టి నీ దేవుడే నా దేవుడు అని విశ్వాసంతో ఆమె ఎదరికి వచ్చిందంటే ఎవరితో? నయోమి గారితో వచ్చింది. ఈ మొదటి స్త్రీ ఎవరండి? తామారు. ఆమె నుంచి ఏం నేర్చుకోవచ్చు? నీతిమంతురాలు. రెండు రాహాబు. ఆమె నుంచి ఏం నేర్చుకోవాలి? ధన్యురాలు, ధైర్యవంతురాలు. ధన్యురాలు ఎలా అయిందండి? చూడక నమ్మి విశ్వాసంతో ఆమె యొక్క పరిస్థితి ధన్యురాలుగా ఎంచబడింది. రూతు నుంచి ఏం నేర్చుకోవాలంటే విధేయత కలుగున్న స్త్రీ, విశ్వాసం కలుగున్న స్త్రీ మరియు ధైర్యం కలుగున్న స్త్రీ అంట. ఎవరండి? రూతు అనే వ్యక్తి విశ్వాసం, విధేయత, ధైర్యం కలుగున్న స్త్రీ. ఇప్పుడు ఈ మూడు జనరేషన్స్ కూడా డైరెక్ట్గా దేవుని వంశం అంటే అబ్రహాం గారి నుంచి వచ్చిన వంశావళిలో ముగ్గురు ఈ స్త్రీలు ఉన్నారు. ఇంకొక స్త్రీ గురించి చూద్దాం. కానీ ఈ స్త్రీ డైరెక్ట్గా దేవుని వంశావళిలో, ప్రభువుని వంశావళిలో లేదు. ఎక్కడి నుంచి ఎలా వచ్చింది ఎవరంటే బత్షెబ. బత్షెబ గురించి మనకు తెలుసు. దావీదు గారి వలన ఈమె ఈ యొక్క దేవుని వంశావళిలో యాడ్ అవుతుంది. మనం ప్రతిసారి దావీదు గారి గురించే చూస్తాం, ఆయన యొక్క పర్స్పెక్టివ్ నుంచి ఆలోచిస్తాం. కానీ బత్షెబ గురించి ఎవరు ఆలోచించం కదండి. యాక్చువల్గా ఇక్కడ జరిగిన సిచ్యువేషన్లో పరిస్థితి వల్ల బత్షెబ గారు కూడా చాలా ఇబ్బందికి గురైంది. అదేంటో చూద్దాం. ఈమె 2 సమూయేలు 11వ అధ్యాయంలో ఈమె గురించి ఉంటుందండి.
ఈ బత్షెబ అనే వ్యక్తి ఏలియాము అనే వ్యక్తికి కుమార్తెగా ఉంది. మరియు హితీయుడగు ఊరియాకు భార్యగా ఉందంట. ఎవరండి? బత్షెబ అనే వ్యక్తి ఒక కుటుంబం అయితే ఉందండి ఆమెకి, భర్త ఉన్నారు, తండ్రి కూడా ఉన్నారు. అయితే ఇక్కడ దావీదు గారి యొక్క కుటిల బుద్ధి వల్ల ఆమె ఎక్కడ చేర్చబడింది? చివరికి దావీదు గారి దగ్గరికి చేర్చబడింది. ఆ స్టోరీ అందరికీ తెలుసు ఆ విషయం. అయితే ఇక్కడ మనం బత్షెబ గారు ఎఫెక్ట్ అయిందని తెలుసు చూసాం కదా. ఎలా ఎఫెక్ట్ అయింది? మొదటిగా తన భర్తని యుద్ధాలు చేసే దానిలో మొదటి లైన్ చాలా స్ట్రాంగ్ పీపుల్ని పెడతారండి యుద్ధాలు చేసే సమయంలో. అలాంటి ప్లేస్లో ఎవరిని పంపించాడంటే దావీదు ఉరియా ఈ యొక్క భర్తని, ఈమె భర్తని పెడతాడు. ఇందుకు వెంటనే చనిపోతాడు కాబట్టి పెట్టాడు. మొదటిగా బత్షెబ విధవరాలయ్యింది, అవునా? అలా ఈమె ఎఫెక్ట్ అయింది. రెండో విషయం చూస్తే తన యొక్క సొంత ఇంటిని, సొంత ప్రదేశాన్ని వదిలి దావీదు కొరకు తన యొక్క కింగ్డమ్లో, అదే ప్యాలెస్లోనికి రాబడింది. ఎవరి దగ్గరికి? దావీదు గారి దగ్గరికి. అంటే తన జీవితాన్ని త్యాగం చేసింది కదండి. తన సొంత కుటుంబాన్ని కోల్పోయింది, తన యొక్క ప్రదేశాన్ని వదిలి వెళ్ళింది. మూడో విషయం, ఈ బత్షెబ గారు ఎలాగా ఎఫెక్ట్ అయిందంటే, ఈ దావీదు గారు చేసిన తప్పు వలన తన మొదటి కుమారుడు, జ్యేష్ఠ కుమారుని తీసుకున్నారా లేదా? తీసుకున్నారు. దానివల్ల ఈమెకి ఏమైందండి? పుత్రశోకం కలిగింది. మూడు విధాలుగా బత్షెబ గారు ఎఫెక్ట్ అయ్యారు. ఎలాగా? మొదటిగా భర్త కోల్పోవడం వల్ల విధవరాలైంది. రెండు, తన యొక్క సొంత ప్రదేశాన్ని వదిలి దావీదు గారి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. మూడు, పుత్రశోకం కలిగిన స్త్రీ కింద ఉంది. అయితే దేవుని దయబట్టి కీర్తనలు 68వ అధ్యాయం 5వ వచనం ఒకసారి చదవండి.
దేవుడు తండ్రి లేని
తన పరిశుద్ధ ఆలయమందు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రులకు న్యాయమూర్తియు ఉన్నారు.
వారికి తండ్రియు, న్యాయకర్తవై
ఎలాంటి వారికి దేవుడు ఉన్నారండి? తండ్రి లేని వారికి ఆయన తండ్రిగా ఉన్నారంట, విధవరాలకి ఆయన న్యాయకర్తగా ఉన్నారంట.
విధవరాలు న్యాయకర్తవై
అయితే ఇక్కడ మనం చూస్తే ఈమె చివరికి ఎలాగా ఇప్పుడు ఆమె పుత్రశోకం కలిగి, మొదటగా విధవరాలైంది, రెండు పుత్రశోకం కలిగింది, మూడు ఉన్న సొంత జీవితం నుంచి తీసిరాబడింది.
విడిచిపెట్టి.
కానీ తను ఎలా దీవించబడిందంట? రాజు అయిన సొలొమోను గారికి ఆమె తల్లిగా నియమింపబడింది, వంశావళిలో చేర్చబడింది. అయితే ఇక్కడ నలుగురు స్త్రీలు, ఈ యొక్క బత్షెబ గారు కూడా ప్రభు వారి యొక్క వంశావళిలో చేర్చబడిందంట. చివరికి దేవుని కృప పొందుకున్న స్త్రీలా ఉందంట. ఇక్కడ మనం రాహాబు గురించి కూడా, రాహాబు గారి గురించి ఒక విషయం చూద్దాం. ఆమె మనం కొన్నిసార్లు అనుకుంటాం, మనం ఏమైనా తప్పులు చేసినా సరే రాహాబు లాంటి స్త్రీని కూడా క్షమించాలి కదా అని అనుకుంటాం. చిన్న ఒక వ్యత్యాసం అంటే చిన్న డిఫరెన్స్ అనేది ఉంటుందంటండి ఆయన క్షమించడానికి, హెచ్చించబడడానికి. రాహాబు అనే స్త్రీ ప్రభువు యొక్క వంశావళిలో చేర్చబడింది, సరే బాగానే ఉంది. కానీ ఇక్కడ ఆయన మాత్రం తన భూమి మీదకి వచ్చినప్పుడు ఎవరిలో పుట్టారో చూద్దాం. లూకా సువార్త 1వ అధ్యాయం 27వ వచనం చూడండి. ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఎవరి కడుపులో ఆయన పుట్టారంట? కన్యక. అర్థమవుతుందండి? క్షమించబడటం వేరు, హెచ్చించబడటం వేరు. కేవలం మనం చేసే తప్పులను బట్టి తండ్రి క్షమించారు కదా అనుకోవచ్చు, కానీ ఇక్కడ ఈయన క్షమించారు, వంశావళిలో చేర్చుకున్నారు. కానీ ఎవరు కడుపున పుట్టారంట? కన్యక గర్భం అయిన మరియ కడుపున పుట్టారు. అయితే ఈ నలుగురు స్త్రీల నుంచి కూడా మనం నేర్చుకున్న విషయాలు బట్టి చూస్తే ధన్యురాలుగా ఎంచబడతారు. మనం ఎన్ని పరిస్థితుల్లో ఎలా ఇరుక్కున్నా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పడినా చివరికంట ఈ నలుగురు స్త్రీల నుంచి మనం చూస్తే ధన్యురాలుగా ఎంచబడతాం, నీతిమంతురాలుగా ఎంచబడతాం. కానీ ఆయనకి మనం నిత్యంగా విశ్వాసం అనేది ఉండాలి. మన ద్వారా ఆయనకి ఏమి ఇవ్వాలి? విశ్వాసం అనేది ఉండాలి, విధేయత అనేది చూపించాలి. అంతేకాకుండా పరిస్థితుల ద్వారా సాతాను మనల్ని చాలా ఇబ్బందులు కలుగ చేసినా సరే ఆయన మాట మీద మనం ఆనుకొని ఉండేవారుగా ఉండాలంట. అయితే ఇలా చేసిన వారికి ఆయన హెచ్చించబడతారంట. అలాగ మనం ధైర్యం కలిగి దేవునిలో నడవాలని మీ అందరికీ దేవుని నామమున తెలియజేస్తున్నాను. వందనాలండి. ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు మూసుకోండి. పరలోకమా తండ్రి ప్రభువా యేసయ్య, గత వారం నుంచి ఈ వారం వరకు మమ్మల్ని కాచి కాపాడి దీవించి ఆశీర్వదించి ఇక్కడ వరకు మమ్మల్ని తీసుకొచ్చి ప్రభువా, ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి మమ్మల్ని తీసుకొచ్చి ఈ వారంలో ఈ రోజున ఈ సమయంలో ఇక్కడ మమ్మల్ని సన్నిధిలో తీసుకొచ్చి నిలబెట్టారు తండ్రి. వందనాలు యేసయ్య. ప్రభువా, మాకంటే ఇంకా చాలా మంది రావాలి తండ్రి, వారందరూ కూడా రాలేకపోయారు. కారణాలు మీకు తెలుసు తండ్రి, వారందరినీ కూడా తీసుకురండి. వచ్చిన వారికి ఏమేం బాధలు ఉన్నాయో మీకు తెలుసు తండ్రి. మాకంటే ఏమీ తెలియదు, కానీ అన్ని బాధలు అన్ని కష్టాలు మాకు ఎంత బాధ ఉన్నా మీ మీదే ఆనుకున్నాం తండ్రి. ఇక్కడ ఉన్న నలుగురు విధవరాల గురించి నేర్చుకున్నాం తండ్రి. వారి పరిస్థితుల వల్ల ఎలాగ కృంగి కృషించిపోయినా చివరికి నీ నామంలో హెచ్చించబడి వంశావళిలో చేర్చబడి ధన్యులుగా తెంచబడ్డారు ప్రభువా. యేసయ్య, దయచేసి మాలో ఉన్న తప్పులను క్షమించండి. మేమేమన్నా చెయ్యాలి అనుకున్న పనులు చేయలేకపోతుంటే మమ్మల్ని పుష్ ఇవ్వండి తండ్రి, ఎదరికి తీసుకెళ్ళండి తండ్రి. నీ సేవ చేయమని పిలుపు వచ్చిందంటే దాన్ని మేము భయంతో వెనక్కి వెళ్ళిపోకుండా ఇంకా ఎదరికొచ్చి చేసేలాగా సహాయం చేయండి తండ్రి. భయపడే వాళ్ళు కాకుండా మాలో భయం లేకుండా విశ్వాసంతో మేము విధేయత చూపించేలాగా సహాయం చేయండి తండ్రి. యేసయ్య, మేము తిరిగి వెళ్ళే ప్రయాణంలో కూడా మీరు మమ్మల్ని క్షేమంగా తీసుకొని వెళ్ళండి ప్రభువా. క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. మేము చేసే ప్రతి పనిలో మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. మళ్ళీ ఎల్లుండి రాబోయే ఆదివారంలో మీ యొక్క ఇవ్వబడిన మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్ నుంచి మేము తీసుకురా వచ్చి అందరం ఇక్కడ సంతోషంగా కూడేలాగా సహాయం చేయండి దేవా. యేసయ్య, మేము చేసే తప్పులుంటే క్షమించండి తండ్రి, వదిలిపెట్టకండి తండ్రి. రోజులు చాలా భయంకరంగా ఉన్నాయి తండ్రి, అయినా సరే నీ మీద ఆనుకొని బలంగా మేము నడుస్తున్నాం తండ్రి. తెలియని ఒక నామంలో నడుస్తున్నాం దేవా. మమ్మల్ని వదిలిపెట్టకుండా నలుగురు స్త్రీలు కూడా ఎలాగైతే ఎన్నో బాధలు ఎన్నో మాటల తర్వాత హెచ్చించబడ్డారో మేము కూడా అలాగే హెచ్చించబడేలాగున దీవించబడేలాగున సహాయం చేయండి తండ్రి. మా ద్వారా నీ పేరు ఇంకా బాగా వాడుకోబడేలాగా సహాయం చేయండి తండ్రి. వదిలిపెట్టకండి తండ్రి. యేసయ్య బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని ఇచ్చి ఇక్కడికి రాబడిన ప్రతి స్త్రీలకి పురుషులకి కూడా దీవించమని కోరుతున్నాం తండ్రి, ఆశీర్వదించమని అడుగుతున్నాం దేవా. ఎలాంటి కార్యంలో అయినా మాకు ధైర్యాన్ని బలాన్ని ఇవ్వాల్సిందిగా అడుగుతున్నాం తండ్రి. యేసునామం పేరిట కోరుచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.